హలో హాయ్ అందరికీ నమస్తే. మనం మొన్న మ్యాంగో మామిడి తోట ఒకటి వీడియో చేసాం కదా. మరి ఆ తోట గురించి చూసుకుంటే మనకు పూత పిందె పడ్డ కాంచెలి ఇప్పుడు పంట కోత వచ్చేంత వరకు ప్రతిరోజు మనుషుల నుంచి వెళ్ళి ఇక్కడ ఉండే కోతుల నుంచి వెళ్ళి మరి రక్షించి వీటిని పంటను కాపాడి పంటను సొమ్ము చేసుకునే సమయంలో కేవలం పదే పది నిమిషాలు వచ్చినటువంటి చిన్న గాలికి మరి దాదాపు కాయలన్నీ రాలిపోయాయి. దాదాపు మరి ఆ రైతును అడిగితే దాదాపు ఒక నలభై వేల వరకు అయితే నష్టం ఉందని చెప్పిండు. అయితే ఇంకా ఇక్కడ పక్క పంటే వంద రోజుల పని జరగడంతో ప రాలంగానే చాలామంది కాయలను అయితే తీసుకుపోయిల్లట. అయితే ఇవి పచ్చడి కాయలు కాబట్టి మనకు <clears throat> కింద పడ్డ తర్వాత పచ్చడి కాయలు అనేది పచ్చడికు పనిచేయ, ఎందుకంటే ఖరాబ్ అవుతాయి కాబట్టి మాట పోతుంది కాబట్టి వీరిని వీటిని అమ్మే ప్రయత్నం కూడా వాళ్ళు చేయలేదు. తీసుకుపోతుంటే కూడా ఏం చేయలేక సరే తీసుకుపోని వాళ్ళకన్నా ఉపయోగపడతాయి అని చెప్పేసి వదిలిపెట్టిళ్ళు. సో తీసుకుపోయిన తర్వాతనే ఇంకా గిన్నె ఉన్నాయి. ప్రతి చెట్టు దగ్గర దాదాపు అన్ని కాయలు ఇలాగే పడి ఉన్నాయి. సో మనం అంటే మనుషుల నుంచి వెళ్ళి కోతుల నుంచి వెళ్ళి కావాలైతున్నారు కానీ ఆ ప్రకృతి పది నిమిషాలు చేసిన పనికి ఇంత నష్టం అంటే వాళ్ళ మూడు నెలలుగా పడుతున్నటువంటి కష్టాన్ని మాత్రం ప్రకృతి కరుణించలేదనే చెప్పాలి. సో రైతుల కష్టం అనేది ఇలాగ ఉంటుంది. అంటే పంట పండకున్నా నష్టమే, పండిన తర్వాత మద్దతు ధర లేకున్నా నష్టమే, చేతికొచ్చే సమయంలో ఇలా ప్రకృతి బీభత్సానికి గురైనా కూడా నష్టమే. కాబట్టి ఆ రైతు డబ్బులు తన అకౌంట్లో పడేదాకా ఆ నమ్మకం లేని బతుకును వెల్లదీస్తూ ఉంటాడనే దానికి ఇది ఒక మంచి నిదర్శనంగా చెప్పుకోవచ్చు. నాకు ఇటు చెప్పు, ఇక ఎంత వచ్చింది? లాస్ట్ యాభై వేలు దాకా అయితే ఎన్ని చెట్లు ఉంటాయి మొత్తం?
యాభై వేలు. మొదలు ఇరవై ఐదు జట్టు.
ఇరవై ఐదు చెట్లు ఉంటాయా? మరి వీటిని అమ్మడితే అమ్ముతే కుదరదా?
అవి
అమ్మడానికి కుదరదా ఈ కాయలు?
కుదరాయి, దెబ్బలు తగిలినాయి, పలిగినాయి, తిడతారు.
ఎందుకు? దెబ్బలు తగ్గినాయి కాబట్టి అమ్మడానికి తిడతారు. ఇక ఇచ్చిపెట్టుడేనా వీటిని?
ఇడిచిపెట్టుడే
ఎన్ని రోజులు అవుతుంది వీటిని కావాలి ఉండబట్టి?
మూడు నెలలు.
మూడు నెలలు అవుతుందా?